శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి కథా ప్రయాణంలోని పాటల పల్లకీ శీర్షిక క్రింద మధుర గీతాల ప్రస్తావన చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ వారం పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో విడుదలైన పెళ్లి కానుక చిత్రంలోని వాడుక మరచెదవేళ నను వేడుక చేసెదవేళ అనే మధురగీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చేశాను. సంగీత దర్శకుడు గాయకుడైతే అతని వద్ద పాడేవాళ్లకి గీతం పూర్తి రసస్పర్శతో త్వరగా పట్టుబడుతుంది. గాయకుడు సంగీత దర్శకుడైతే అతను సృష్టించే గీతాలలోని కొన్ని పట్లు అతని గాత్రధర్మానికి దగ్గరగా ఉంటాయి. ఏ పాటనైనా సుతిమెత్తగా మృదువుగా పాడే గాయకుడు ఏఎం రాజా. సంగీత దర్శకుడుగా స్వరరచనలు చేసిన చిత్రం ఈ పెళ్లి కానుక. ఈ చిత్రంలోని పాటలు పైన పేర్కొన్న ద్వితీయ భాగానికి అద్వితీయ సాక్ష్యాలుగా నిలబడతాయి. ప్రముఖ నాటకకర్త సివి శ్రీధర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కళ్యాణ పరిసు అనే చిత్రాన్ని తీశాడు. ఆ చిత్రంలో జెమినీ గణేశన్, అక్కినేని నాగేశ్వరరావు, తంగవేలు, బి సరోజాదేవి, విజయకుమారి, ఎం సరోజ నటించారు. అదే చిత్రం అదే శ్రీధర్ దర్శకత్వంలో పెళ్లి కానుకగా పంతొమ్మిది వందల అరవైలో వచ్చింది. తెలుగులో అక్కినేని నాగేశ్వరరావు, జగ్గయ్య, రేలంగి, బి సరోజాదేవి, కృష్ణకుమారి, గిరిజ మొదలగు వారు ప్రధాన పాత్రలను పోషించారు. కళ్యాణ పరిసు చిత్రానికి సంగీతాన్నిచ్చిన ఏఎం రాజాయే తెలుగు చిత్రం పెళ్లి కానుకకు కూడా సంగీత దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలోని పాటలన్నీ శ్రోతల అభిమానాన్ని చూరగొన్నాయి. వాటిలో బహుళ జనాదరణ పొందిన ప్రస్తుతం మనం ముచ్చటించుకుంటున్న ఈ పాట వాడుక మరచెదవేళ నన్ను వేడుక చేసెదవేళ అనే ప్రణయగీతం. అందర్నీ ఎంతగానో ఆకట్టుకున్న ఈ గీతం ఈ రకంగా సాగుతుంది. వాడుక మరచెదవేళ నన్ను వేడుక చేసెదవేళ, నిన్ను చూడని దినము నాకొక యుగము, నీకు తెలుసును నిజము, నీకు తెలుసును నిజము. వాడుక మరువను నేను నిన్ను వేడుక చేయగలేను, నిన్ను చూడని క్షణము నాకొక దినము, నీకు తెలుసును నిజము, నీకు తెలుసును నిజము. సంజరంగుల చల్లని గాలుల మధుర రాగము మంజుల గానము, తేనె విందుల తీయని కలలు మరిచిపోయిన వేళ ఇక మనకీ మనుగడ ఏలా. నీ అందము చూసి దెందము ఊపి ఆశ రేపదవేళ ఆశ రేపదవేళ.
సంజరంగులు సాగినా చల్లగాలులు ఆగినా కలసిమెలసిన కన్నులలోన మనసు చూడగలేవా మరులు తోడగలేవా. కన్నులా ఇవి కలల వెన్నెలా చిన్నెవన్నెల చిలిపి తెన్నులా మనసు తెలిసి మర్మమేలా ఇంత తొందర ఏలా ఇటు పంతాలాడుట మేలా. నాకందరికన్నా ఆశలు ఉన్నా హద్దు కాదనగలనా హద్దు కాదనగలనా. ముక్తాయింపు వాడని నవ్వులతోడ నడయాడెడు పువ్వుల జాడ అనురాగము విరసి లోకము మరచి ఏకమౌదము కలిసి ఏకమౌదము కలిసి. ఈ పాటను ఆత్రేయ రాయగా ఏఎం రాజా, సుశీల పాడారు. అక్కినేని, బి సరోజాదేవి అభినయించిన ఈ పాటలో వారిరువురు సైకిళ్లపై బయలుదేరడం, పల్లవి పాడిన తరువాత ఇద్దరూ స్పీడుగా సైకిల్స్ తొక్కుతూ వెళుతుండగా ఓ చోట ఒకదాన్నొకటి అడ్డుకోవడంతో ఇద్దరూ ఇసుక తిన్నెలపై పడిపోవడం, తిరిగి లేచి చరణాలకి ముందు వచ్చే ఆలాపనను అందుకునే వరకు వచ్చే ఇంటర్లూడ్ సంగీత దర్శకుడుగా ఏఎం రాజాకు ఉన్న దార్శనికతను తెలియజేస్తుంది. చిత్రాన్ని ఒకసారి చూసిన వారెవరికైనా సరే, ఈ పాట కొన్ని సంవత్సరాల తర్వాత విన్నా సరే, ఈ సన్నివేశం తదనుగుణమైన చిత్రీకరణ గుర్తొస్తాయి. హిందుస్థానీ రాగం పహాడీ ఛాయలలో స్వరపరచబడిన ఈ పాటలు సాహిత్యపరంగా చూసుకుంటే నాకందరికన్నా ఆశలు ఉన్నా హద్దు కాదనగలనా అని తెలియజేసే కథానాయక మనస్తత్వమే ఈ చిత్రం కథకు ఆయువు పట్టు. విన్నారుగా ఈ పెళ్లి కానుక సినిమాలోని వాడుక మరచెద వేళ నన్ను వేడుక చేసెద వేళ అనే సాహిత్యపరమైన భావగర్భితమైన ప్రణయగీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చే వారం మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.